రాజాసాబు ఫస్ట్ నైట్ నీ పెళ్ళాంతో చేస్తానని చెప్పాడురా నీకు? రాజాసాబు నీ లవర్తో ఎంజాయ్ చేస్తానని చెప్పాడురా నీకు? రాజాసాబు నీ ఆస్తి రాయించుకుంటానని చెప్పాడురా నీకు? రాజాసాబు ఏం చెప్పాడు? లంచం తీసుకోవద్దని, <laughs> లంచం తీసుకోవద్దని గౌతమ బుద్ధుని లెక్క సాఫ్ట్వేర్లో చెప్పాడు నీకు. అర్థమయ్యింది కదా? రాజాసాబ్ మాట వినకుండా లంచాలు తీసుకున్నావు. <laughs> ఈరోజు నైట్కే రాజాసాబు నిన్ను చంపేస్తాడు, అర్థమవుతుందా? ఇక నిన్ను ఆ బ్రహ్మదేవుడు కూడా రక్షించలేడు. రాజాసాబ్ మాట అంటే వేదవాక్కురా.